హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Tadepalligudem మండలం ఆరుళ్ల వేణుగోపాల స్వామి ఆలయ నూతన ధర్మకర్తల మండలి చైర్మన్గా కట్టా శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు వైస్ చైర్మన్గా కట్టా శ్రీనివాసరాజుతో పాటు మరో ఆరుగురు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జనసేన మండల అధ్యక్షుడు అడపా ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు గోడవల్లి నాగేశ్వరరావు, మాకరాజ్ సతీష్, టీడీపీ గ్రామాధ్యక్షుడు బెజవాడ సీను, జనసేన గ్రామాధ్యక్షుడు చిటకన శ్రీనివాస్, ఆలయ ఈవో శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే మరి మన శాసనసభ్యులు మరియు మన ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాకు ఈ యొక్క వేణుగోపాల స్వామి గుడి ట్రస్ట్ బోర్డుని మరి వారు ఆశీస్సులతోటి మాకు ఈ యొక్క చైర్మన్ పదవి మా శ్రీనివాసరావుకి ఇవ్వటం జరిగిందండి. మరి వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క నూతన కమిటీని ఎంతో మరి ముందుకి మా ద్వారాగా, మా చైర్మన్ గారి ద్వారాగా, పెద్దల ద్వారాగా ముందుకు తీసుకెళ్తామని, మరి అది కాకుండా ఈ యొక్క గుడి 100 సంవత్సరాల పైన అయింది కాబట్టి ఇది శిథిలావస్థ ఉంది కాబట్టి మరి ఈ యొక్క మెసేజ్ ద్వారా మా ఎమ్మెల్యే గారు ఈ గుడికి గ్రాంట్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. మరి ఈరోజు ఆరుళ్ల గ్రామం నందు శ్రీ వేణుగోపాల స్వామి గుడికి సంబంధించినటువంటి నూతన కమిటీ ఎన్నుకోబడిందండి. ఊరు గ్రామస్తులందరూ కలిసి ఏకగ్రీవంగా శ్రీ కట్టా శ్రీనివాసరావు గారిని ఎన్నుకోవడం జరిగిందండి. దాంతోపాటు ఆరుగురు సభ్యులను కూడా ఎన్నుకున్నారు. ఊరు గ్రామం అంతా కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందండి, పార్టీలకు అతీతంగా. దీనికి శ్రీ మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆశీస్సులతో జరగడం జరిగిందండి. అదే నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఇది జరిగి ఒక 70-80 సంవత్సరాల క్రితం గుడి కట్టడం జరిగింది, 100 సంవత్సరాల క్రితం జరిగిందండి, అది వాస్తవం అది.
110.
సో రీసెంట్గా మాకు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మా ఊళ్ళో మాకు రామాలయం ఒకటి ఇచ్చారండి గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. అది ఈ ప్రభుత్వంలో దీనికి సీజీఎఫ్ ఫండ్ ద్వారా ఏమన్నా గ్రాంట్ చేస్తే ఈ గుడిని డెవలప్ చేస్తానికి గుడిని గ్రాంట్గా దీంతో పాటు శివాలయం అనేది రెండు కూడా బాగా కింద లో లెవెల్లోకి వెళ్ళిపోయి ఎర్రగాలు వచ్చిన ప్రాబ్లమ్స్ రకరకాలు జరుగుతున్నాయండి. అది కొంచెం డెవలప్మెంట్ చేస్తే గౌరవ శ్రీ ఎమ్మెల్యే గారి ద్వారా జరగాలని కోరుకున్నామండి. నమస్తే.
కట్టా శ్రీనివాసరాజుని ఈ ట్రస్ట్ ఈ ఆలయ ధర్మకర్త మండలి వైస్ చైర్మన్గా ఎన్నుకున్నారు. మా తమ్ముడితో కూడిన ఈ కమిటీని శాసనసభ్యులు గౌరవనీయుల బొలిశెట్టి శ్రీను గారు మమ్మల్ని ఎంపిక చేసినందుకు మేము చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఈ ధర్మకర్త మండలి ఈ ఆలయం యొక్క సంరక్షకులుగా పనిచేసి ఈ ఆలయం యొక్క పవిత్రతను కాపాడడంలో కానీ లేదా ఆలయ భూములను ఆస్తులను కాపాడడంలో కానీ మేము మా వంతు మేము కృషి చేస్తామని, ఆ భగవంతుడి కృప కూడా మా యందు ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా మీద గౌరవనీయ ఎమ్మెల్యే గారు పెట్టిన గురుతరమైన బాధ్యతను మేము ఒమ్ము కాకుండా అహర్నిశలు మేము పనిచేస్తాం. తొమ్మిదిగురు ఉన్న ఈ ఆలయ ధర్మకర్త మండలిలో చైర్మన్గా శ్రీనివాసరావు గారిని ఎన్నుకున్నాం. ఆయన మంచి ఆధ్యాత్మిక పరుడు, ఏ గుడికైనా సేవ చేయడంలో తన వంతు ఈ ఊర్లో ఎవరు చేయరు, అంతలా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఎన్నుకోవడం మాకు చాలా సంతోషకరం.
అండి.
నా పేరు
వేణుగోపాల్, నా పేరు కట్టా శ్రీనివాసరావు. వేణుగోపాల స్వామి ఆలయానికి చైర్మన్గా ఎన్నుకుంటాం నాకు చాలా సంతోషకరం. అయితే ఇక్కడ కొంచెం మనకి అభివృద్ధి కార్యక్రమం అన్నది చెయ్యాలి. అయితే ఈ పదవి ఇచ్చినది కాదు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మేము ముందు పెడతాం. ఆ పెట్టిన సమస్యలు మాకు పరిష్కారం చేయాలని కోరుతున్నాం. నమస్కారం.
ఎమ్మెల్యే గారు.